జగన్ అక్రమాస్తుల కేసుల కీలక ట్విస్ట్ చోటు చేసుకున్నది. ఏపీలో ప్రభుత్వం మారిన నేపథ్యంలో ఈ అక్రమాస్తుల కేసుల కదలిక రావడం గమనార్హం. జగన్ మీద అక్రమాస్తుల కేసులు పెండింగ్ లో ఉన్న సంగతి మనకు తెలిసిన ముచ్చట్నే. గత ఐదు సంవత్సరాలుగా ఈ విచారణ సైతం మందగించి కేసు ముందరికి పోతలేదు. జగన్ సైతం మధ్యలో కోర్టుకు హాజరు కాకపోవటం, నాకు తలకాయ నొత్తాంది, కాలు నొత్తాంది, పెయ్యి బాలేదు, పెయ్యిల పానం బాలేదని చెప్పి ఇట్లా రకరకాల కారణాలు చెప్పేసి ఏదేదో తప్పించుకునేటోడు. ఇక ఈ నేపథ్యంలో గతంలో రఘురామ కృష్ణంరాజు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిండు. అక్రమాస్తుల కేసులను తెలంగాణ నుంచి మరో రాష్ట్రానికి బదిలీతో పాటు జగన్ బెయిలు రద్దు చేయాలని కోరిండు. అట్లనే విచారణను వేగవంతం చేసేటట్టు ఆదేశాలు కూడా తొందరగా ఇయ్యాలని చెప్పి పిటిషన్లో చెప్పిండు. కొద్ది నెలల కిందటనే ఈ పిటిషన్ను పరిశీలించినటువంటి కోర్టు విచారణకు ఆదేశం చేసింది. జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలో ధర్మాసనం విచారణ జరిపింది. ఇక ఈ కేసు విచారణలో సిబిఐ తీరు మీద అసహనం వ్యక్తం చేసింది. తదుపరి విచారణను నవంబర్కు వాయిదా వేసింది. అప్పట్లో సీఎంగా ఉన్న జగన్ పై సొంత పార్టీ ఎంపీగా ఉన్న రఘురామ కృష్ణంరాజు అసంతృప్తిని వ్యక్తం చేస్తా అసమ్మతివాదిగా ముద్రపడ్డాడు. ఇక ఈ ముచ్చట్లలోనే అక్రమాస్తుల కేసుల జాప్యం మీద న్యాయస్థానాన్ని ఆశ్రయించిండు ఆయన. కోర్టు ఇప్పటికే రెండు సార్లు విచారణ చేపట్టింది. ఇక ఈ రోజు పొద్దుగాల అన్నం తిన్న తర్వాత విచారణ చేపట్టనున్నది. చివరకు రెండు రోజుల పాటు వాయిదా వేసింది ఈ కేసును. దీంతో ఈ కేసు పురోగతి సాధించే అవకాశం ఉన్నది. అయితే ఇది గనక జరిగితే జగన్కు పెద్ద ఇబ్బందికర పరిణామమే అని అంటున్నారు.